తెనాలిలో క్లాసిక్ స్పోర్ట్స్ ఎరీనా ఆధ్వర్యంలో స్కూల్ బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ 3 రోజుల పాటు జరగనుంది. టోర్నమెంట్ కు సంబంధించిన బ్రోచర్ను నిర్వాహకులు ఆవిష్కరించి వివరాలు తెలియజేశారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్డులోని పెమ్మసాని పెట్రోల్ బంక్ ఎదురుగా ఏఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీ రోడ్డులో గల గ్రౌండ్స్లో ఈ నెల 28, 29, 30 తేదీలలో స్కూల్ బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా అక్కడి గ్రౌండ్స్లో జరిగిన కార్యక్రమంలో నిర్వాహకులు, అతిథులు పాల్గొని టోర్నమెంటుకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించారు. వివిధ పాఠశాలల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు స్కూల్ బాక్స్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శాఖమూరి ప్రసాద్, క్లాసిక్ అబ్దుల్లా పాల్గొని బ్రోచర్లను ఆవిష్కరించగా నిర్వాహకులు షేక్ అమీర్ సోహెల్, షేక్ సమీర్, బిలాల్ రఫీ, కరీం, బేతాల తరుణ్, ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రేపు జరగబోయే క్రికెట్ టోర్నమెంట్లో 28, 29, 30 తేదీల్లో పెమ్మసాని పెట్రోల్ బంక్ ఎదురుగా ఫ్రంట్ సైడ్ రోడ్డు, బుర్రిపాలెం రోడ్డులో జరుగుతుంది. అందరూ ప్లేయర్స్ అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
ఏ స్కూల్స్ చెప్పండి.
ఏ స్కూల్స్ లేదు, contact schools staff and PT conductor class sports and army.
స్కూల్స్ కాదు.
ఈ నెల 28, 29, 30వ తారీఖు tenali స్కూల్స్ క్రికెట్ టోర్నమెంటు జరుగుతుంది. మన క్లాసిక్ స్పోర్ట్స్ ఎరీనా వాళ్ళు పెమ్మసాని పెట్రోల్ బంక్ ఎదురు సందులో క్రికెట్ టోర్నమెంట్ ఈ నెల 28, 29, 30వ తారీఖు నిర్వహించడం జరుగుతుంది. tenali స్కూల్స్ ప్రతి స్కూల్స్ నుంచి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈ టోర్నమెంట్లో పాల్గొంటారు. ఇప్పుడు దాకా మనకి 24 స్కూల్స్ అయితే వచ్చినాయి. మొన్న 17వ తారీఖుతో ఎంట్రీ ముగిసింది. మరియు 2 రోజులు ఎంట్రీ మరియు పొడిగించడం జరిగింది. ఇంకా ఎవరైనా స్కూల్స్ వాళ్ళు రావాల్సిన వాళ్ళు అయితే మా కింద నంబర్కి కాంటాక్ట్ అవ్వాలి. కాంటాక్ట్ అయ్యి ఎంట్రీ ఫీజు ఒక టీంకి వచ్చేసి 800. tenali స్కూల్స్ క్రికెట్ టీమ్స్ అందరు రావాలి. ఈ ఈ ఈ బ్రోచర్ ఇప్పుడు ఈ పాంప్లెట్లు మన శాఖమూరి ప్రసాద్ గారు వచ్చి లాంచ్ చేశారు.
మొబైల్ నెంబర్ చెప్పలే.
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 912191 12338.